Hi friends, good morning. Good morning to everyone. My name is Suguna Shailu. యాక్చువల్గా నేను చాలా కాల్స్ వచ్చాయి, అసలు ఏంటి మేడం ఏదో జూమ్ క్లాస్ అని పెడుతున్నారు అని. ఓకే ఫ్రెండ్స్, దీనికే నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. 4000 పీపుల్స్ మధ్యలో రోజు లైవ్ జరుగుతుందండి. వాళ్ళు ఏదో నార్మల్గా చెప్పే రిజల్ట్స్ కాదు, చాలామంది ఏడుస్తూ వాళ్ళ లైవ్ రిజల్ట్స్ అనేది షేర్ చేయడం జరుగుతుందండి. మీరు కూడా జూమ్ క్లాస్కి రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవ్రీడే మీకు ఎందుకు నేను రిజల్ట్స్ షేర్ చేస్తున్నానంటే అవి చూసి మీరు కూడా ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా మీరు న్యూట్రిషన్ వాడచ్చు. మీ ఇంట్లోకి మేము వస్తున్నాం ఎవ్రీడే, ఓకే, క్లాస్ చెప్పటానికి, వాళ్ళ పర్సనల్ లైవ్ రిజల్ట్స్ చెప్పటానికి మేము మీ ముందుకి వస్తున్నాం, మీ ఇంట్లోకి వస్తున్నాం. జస్ట్ ఒక ఫోన్ ఉంటే చాలు, జూమ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మీరు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా న్యూట్రిషన్ చక్కగా వాడుకోవచ్చు. మీకు కోచ్ గైడ్లైన్స్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా నేను చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఫస్ట్ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకొని మీరు వాడితేనే కదా దాని రిజల్ట్స్ తెలుస్తాయి. వినడం రోజు వింటూ ఉంటాం, రోజు మనం జాబ్కి వెళ్తేనే కదా శాలరీ ఇస్తారు. అలాగే మన ఆరోగ్యం కోసం ఒక్క అరగంట టైం పెట్టండి. లేదంటే ఇప్పుడు రకరకాల వ్యాధులు వస్తూనే ఉన్నాయి, మనం ఫేస్ చేస్తూనే ఉన్నాం.